ఇత్తడితో పుత్తడిలా అందమైన వస్తువులు తయారు చేయడంలో ఆ గ్రామానికి శతాబ్దాల చరిత్ర ఉంది. వేలాది మంది కార్మికులు ఇత్తడి వస్తువుల తయారీని ఉపాధిగా చేసుకుని అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి గడిస్తున్నారు. చిన్నపాటి అగర్బత్తి స్టాండ్ నుంచి అతిపెద్ద ఆలయ గంట తయారు చేయడం వరకు ఇక్కడే కళాకారుల ప్రత్యేకత. ఈ గ్రామంలో తయారైన వస్తువులకు మన్నిక ఎక్కువ అనే పేరుంది. అందుకే ఏళ్లు గడుస్తున్నా వన్నె తరగకుండా ప్రాచుర్యం పొందుతుంది ఆ గ్రామం.
కంచుమోగినట్టు అజ్జరం గ్రామం ఖ్యాతి ఖండాంతరాలు దాటుతోంది. నిత్యం వందలాది మంది కార్మికులు తయారు చేసేటటువంటి వేలాది కళాకృతులతో ఆ గ్రామం తమ ప్రత్యేకతని చాటుకుంటోంది. ఇత్తడి వస్తువుల తయారీలో ప్రత్యేకత చాటుకుంటున్నటువంటి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని అజ్జరం గ్రామంపై NTV ఫోకస్.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా తణుకు సమీపంలో ఉండే మారుమూల గ్రామం అజ్జరం. ఊరు చిన్నదే, కానీ అక్కడ తయారయ్యే ఇత్తడి వస్తువులతో ఆ ఊరికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపుంది. ఇత్తడి స్పూన్ల దగ్గర నుంచి రకరకాల వంట పాత్రలు, అగర్బత్తి స్టాండ్ నుంచి ఆలయాల్లో భారీ శబ్దంతో మోగే గంటల వరకు, అలంకరణ వస్తువుల నుంచి అందరి దేవుళ్ల ప్రతిమల వరకు అజ్జరంలో తయారైన ఇత్తడి వస్తువులకు మార్కెట్లో యమ గిరాకీ ఉంది.
ఇక్కడ ఇత్తడి వస్తువులు, అజ్జరం వస్తువులు వస్తువులు అంటే బాగా ఫేమస్ ఉంటుందండి. చాలా పూర్వం నుంచి కూడా రెండు వందల సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఇత్తడి వస్తువులు చాలా ఫేమస్ అండి. ఇప్పుడు వచ్చేసి పూర్వం కొన్ని వస్తువులే ఉండేవి, ఇప్పుడు వచ్చేసి మొత్తం గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయండి. మేము కూడా ఆన్లైన్ సర్వీస్ చేస్తాం సార్. ఇది మేము పంపించినటువంటి కస్టమర్స్ కూడా మాకు చాలా బాగా ఉన్నాయండి. ప్యాకింగ్ కూడా చాలా బాగా చేస్తున్నారు, ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయని రెస్పాన్స్ బట్టి మాకు చాలా బాగా వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ముఖ్యంగా అంటే ఐడియల్స్ కానీ, పూజ ఐటమ్స్ కానీ, బిందెలు, చెంబులు, రకరకాల డిజైన్స్ ఐటమ్స్ కూడా చాలా బాగా ఉన్నాయండి. ఇక్కడ మాకు అన్ని రీజనబుల్ ప్రైస్లో కూడా దొరుకుతున్నాయి సార్. ఇది.
ఇత్తడి వస్తువులకు పాతకాలంలోనే కాదు, నేటి తరంలోనూ ఎంతటి ప్రాధాన్యత ఉందో అజ్జరం గ్రామంలో తయారయ్యే వస్తువులను అక్కడ సాగుతున్న వ్యాపారాన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. కంచు మోగినట్టు ఆ గ్రామ ఖ్యాతి నాలుగు దిశలా వ్యాపిస్తూనే ఉంది. సహజంగా గ్రామాల్లో ఒక్కో కులం వారు ఒక్కో వృత్తిని కొనసాగిస్తుంటారు. అజ్జరం గ్రామంలో అలాంటి పరిస్థితి కనిపించదు. అన్ని వర్గాల వారు ఇత్తడి వస్తువుల తయారీపైన ఎక్కువ ఆసక్తిని చూపించడమే కాదు, నాణ్యమైన వస్తువులను తయారు చేసి నమ్మకంగా మార్కెటింగ్ చేస్తుంటారు.
బ్రాస్ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ మంచి క్వాలిటీ ఉంటాయి, యాంటిక్ కలర్ బాగుంటుంది, దేవుడి అలాగే ట్రీ త్రీ డీ ప్లాంట్స్ ఉంటాయి, అలాగే ఆర్నమెంటల్ టేబుల్ టాప్ దేవుడి విగ్రహాలు చాలా మంచిగా ఉంటాయి. ఈ ఏరియా మొత్తం ఫేమస్ ఈ అజ్జరం అనే గ్రామం అని చెప్పేసి మేము చూడడానికి వచ్చాం సార్. కానీ నేను నాలుగైదు షాపులు చూశాను, కానీ చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాయి, ఇంప్రెసివ్గా ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. కానీ దేవుడు విగ్రహాలు అన్నీ చాలా బాగున్నాయి సార్. వాళ్ళు పెట్టుకునే ట్రీ ట్రీస్ ఉంటాయండి, మన ఆర్నమెంటల్ ట్రీస్ అవన్నీ చాలా బాగున్నాయి. అలాగే దేవుడు పూజ చేసుకునే కలసాలు కానీ విగ్రహాలు కానీ అన్నీ కూడా దేవుడి బొమ్మలు కానీ చాలా మంచిగా ఉన్నాయి.
పెళ్లిళ్ల సీజన్లో బంగారానికి ఎలాంటి గిరాకీ ఉంటుందో అంతకు మించి అజ్జరం ఇత్తడి వస్తువులకు ఉంటుంది. ఆ సమయంలో కొనుగోళ్లు మరింతగా పెరుగుతాయి. తెలుగు రాష్ట్రాలలో ఎక్కడ కొత్త ఆలయాన్ని నిర్మించినా అక్కడ అవసరమైన గంటలు, ఉత్సవ విగ్రహాలు అజ్జరం గ్రామంలోనే తయారవుతుంటాయి. ఇక్కడ్నుంచి తయారై వెళ్లిన దేవతామూర్తుల విగ్రహాలను చూసిన ఎవరైనా భక్తి పారవస్యంలో మునిగి తేలాల్సిందే.
ఇక్కడ ఐటమ్స్ అన్ని కూడా చాలా బాగుంటాయండి. అందరూ కూడా వరల్డ్ వైడ్గా కూడా ఇక్కడ ఐటమ్స్ అడుగుతారు. అన్ని ప్రొడక్ట్స్గా ఉంటాయండి. పూజ items, kitchen ware, decoration items, మొత్తం అన్ని అన్ని ఐటమ్స్ కూడా డిమాండ్ ఉంటుంది ఇక్కడ. ఇంచుమించుగా అన్ని ప్రొడక్ట్స్ ఉంటాయండి. మీకు మనకు కావాల్సినవి అన్నీ దొరుకుతాయి. ఇక్కడ ఈ ఏరియాలో అంటే కొన్ని వస్తువులు స్పెసిఫిక్గా తయారవుతాయి. పాలవిల్లని, కిచెన్ వేర్ ఐటమ్స్ అని, గౌరమ్మ సెట్లు అని, ఇలా కొన్ని కొన్ని ఐటమ్స్ ఇక్కడ తయారవుతాయండి. మాకు ఇక్కడ టూ హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఉందండి ఇది. అంటే ఇప్పుడు బిందెలని ఇలా ఓల్డ్ ఐటమ్స్ పట్టుకెళ్ళేవారు. ఇప్పుడు అంతా ఫ్యాషన్ ఐటమ్ వచ్చేసిందండి. దాని మూలంగా దానికి డిమాండ్ పెరిగిపోయింది. మేమైతే ఎలా ఉంటుందని ఎప్పుడు అనుకోలేదు, కానీ చాలా పెరిగిందండి ఈ మధ్య.
అంగుళం సైజుండే వస్తువుల నుంచి ఐదంగుళాల పైగా ఉండే దేవతామూర్తుల విగ్రహాలు అజ్జరంలో అతి తక్కువ ధరలకే అందుబాటులో ఉంటాయి. దాదాపు రెండు వందల ఏళ్ల నుంచి ఈ గ్రామంలో ఇత్తడి వస్తువుల తయారీ కొనసాగుతోంది. ఇంట్లో ఇత్తడితో తయారైన దేవతామూర్తుల విగ్రహాలు ఉంచుకుంటే మరింత మంచి జరుగుతుందనే నమ్మకంతో ఎక్కడెక్కడి నుంచో జనం అజ్జరం వచ్చి దేవతామూర్తుల విగ్రహాలను పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తుంటారు. ఆంధ్రప్రదేశ్ నుంచే కాదు, ఇతర దేశాల నుంచి కూడా తెలుగువారు ఇక్కడ తయారయ్యే ఇత్తడి వస్తువులు కొనుగోలు చేయడానికి ఇష్టపడతారు. నాణ్యమైన ఇత్తడి తక్కువ ధరకు ఆకర్షించే రూపాల్లో అందుబాటులో ఉండడంతో ఇత్తడి వస్తువుల తయారీకి ఆ ప్రాంతం పుట్టినిల్లుగా మారింది.
నేను గిఫ్ట్ ఆర్టికల్స్ అంటే పెళ్ళిళ్ళకి అది కూడా గిఫ్ట్ ఆర్టికల్స్ తీసుకోవడానికి వచ్చాను. క్వాలిటీ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది అని ఎప్పటి నుంచి వస్తున్నాం కదా, మరి బాగా ఫేమస్ అని వెళ్ళు అప్పటి నుంచి వస్తా ఉన్నాం. బ్రాస్ ఐటమ్స్ బాగా ఫేమస్ ఇక్కడ. బ్రాస్ ఐటమ్ అంటే ఇంక ఈ ఏరియాలో మొత్తం ఏరియా అని కాదు, I mean ఈ స్టేట్లోనే ఫేమస్ ఈ ఊరైతే.
ఇక్కడ like very wide variety of collection అంతా ఉంటుంది. And the price also when compared with others కొంచెం రీజనబుల్గానే అనిపిస్తుంది. అండ్ the variety కూడా చాలా ఎక్కువ ఉంటుంది. లైక్ అంతా అప్డేటెడ్గానే ఉంటుందండి. లైక్ అండ్ మోర్ ఓల్డ్ ట్రెడిషనల్వి కూడా దొరుకుతాయి. ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ కానీ అవన్నీ compared to ceramic glass, brass is like ఎన్ని జనరేషన్స్ అయినా ఉండిపోతుంది. సో అందుకే investing in brass is also good thing.
గత ఇరవై ఏళ్లుగా ఇత్తడి వస్తువుల తయారీ క్రమక్రమంగా తగ్గుతూ వస్తోంది. ఇత్తడి బిందెలు, వస్తువులు తయారు చేసే కార్మికులు క్రమక్రమంగా ట్రెండ్ మారుస్తూ వచ్చారు. పెరుగుతున్న గిరాకీతో తరచూ ఉపయోగించుకునే వంట పాత్రలతో పాటు ఇతర సామాగ్రి తయారీపై దృష్టి పెట్టారు. వీటికి క్రమక్రమంగా డిమాండ్ పెరుగుతూ వచ్చింది. కాలక్రమేణా అలంకరణ వస్తువులు కూడా ఇత్తడితో తయారు చేయటం ప్రారంభించిన తరువాత ఈ వస్తువులకు డిమాండ్ డబులైంది. పండుగల సీజన్తో పాటు పెళ్లిళ్ల సీజన్లో సంప్రదాయంలో భాగంగా బంగారంతో పాటు ఇత్తడి వస్తువులు ఉపయోగించుకోవడం మన సంస్కృతి. మన్నికైన తక్కువ ధరలో దొరికే అజ్జరం ఇత్తడి వస్తువులు క్రమక్రమంగా తమ గుర్తింపును పెంచుకుంటూ వచ్చాయి. స్టీల్ వస్తువులతో పోలిస్తే ఇత్తడి వస్తువుల మన్నిక మెరుగ్గా ఉండడం, ఎప్పటికప్పుడు పాత వాటిలో కొత్త వస్తువులను చేర్చుకునే అవకాశం లభించడంతో వినియోగదారులు ఇత్తడి వైపు మొగ్గు చూపుతున్నారు. దీనికి తోడు అజ్జరం గ్రామంలో అన్ని రకాల వస్తువులు అతి తక్కువ ధరల్లో అందుబాటులో ఉండడంతో ఆ గ్రామం ప్రత్యేకత ఖండాలు దాటుతోంది.
ఒకప్పుడు బిందెలు, బకెట్లు వంటి తయారీకే పరిమితమైన అజ్జరం గ్రామంలో నేడు వేలాది రకాల ఇత్తడి వస్తువులు అందుబాటులో ఉంటున్నాయి. దాదాపు మూడు వేల మంది కార్మికులు తయారీలో నిమగ్నమవుతున్నారు. ఏళ్ల తరబడి ఇదే వృత్తిలో కొనసాగుతున్న కొందరు తమ ఇళ్లనే దుకాణాలుగా మార్చి ఇత్తడి వస్తువుల అమ్మకాల జోరు పెంచారు.
ఇళ్లల్లో ఉపయోగించే అలంకరణ సామాగ్రితో పాటు వంట సామాగ్రి ఇత్తడి రూపంలో అందుబాటులో ఉంది. మిగతా వాటితో పోలిస్తే రీసేల్ వాల్యూ రోజురోజుకి పెరుగుతూ వస్తోంది. దీంతో అనేక మంది ఇత్తడిని ఓ పెట్టుబడిగా భావిస్తున్నారు. గతంలో పుట్టింటి నుంచి బిందెలు ఏ రకంగా తీసుకుని వచ్చేవారో నేడు అంతకు మించి దేవతామూర్తుల రూపాల్లో ఇత్తడి విగ్రహాలు తీసుకువెళ్లడం కనిపిస్తోంది. వందేళ్లకు పైగా ఇత్తడి వస్తువుల తయారీ కేంద్రంగా ప్రసిద్ధి చెందిన అజ్జరం గ్రామంలో కొద్దికాలం క్రితం వరకు ఇత్తడి పరిశ్రమ కాస్త దెబ్బతింటూ వచ్చింది. పాతకాలం నుంచి ప్రతి ఇంటిలోనూ బంగారము, వెండి వస్తువులతో పాటు అంతే ప్రాధాన్యతనిస్తూ ఇత్తడిని ఉంచేవాళ్లు. పెళ్లిళ్లలో, శుభకార్యాలలో బంగారు ఆభరణాలతో పాటుగా ఇత్తడి వస్తువులకు అంతే స్థాయిలో ప్రాధాన్యత, గుర్తింపు ఉండేది. ఈ సమయంలో అజ్జరం గ్రామంలో తయారైన ఇత్తడి వస్తువులకు డిమాండ్ భారీగా పెరిగింది. కాలక్రమేణా కార్మికుల సంఖ్య తగ్గిపోవడం, తయారీ కేంద్రాలు తగ్గిపోవడంతో ఈ వ్యాపారం కనుమరుగవుతుందనుకున్నారు. అయితే శుభకార్యాలలో ఇత్తడి వస్తువుల వినియోగం ఏమాత్రం తగ్గకపోగా వాటికి డిమాండ్ పెరిగింది. దీంతో అక్కడి తయారీదారులు చిన్న చిన్న మార్పులతో మార్కెట్లకు అవసరమైన వస్తువుల తయారీని ప్రారంభించారు. ఆలయాలలో ఉపయోగించే గంటలకు కూడా అజ్జరం ఫేమస్. అజ్జరం గంటలకు అంత ఇంత ప్రసిద్ధి కాదు. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కేరళ, కర్ణాటక తదితర రాష్ట్రాలలోని ఆలయాలకు ఇక్కడి నుంచే సరఫరా చేస్తున్నారు. కొత్తగా ఆలయం కట్టారంటే అందులో ఉపయోగించే గంటకు అజ్జరంను సంప్రదించాల్సిందే. ఇక్కడ తయారైన గంటకు అంత ప్రాముఖ్యత మరి. కొత్త ఇత్తడి తూకాన్ని బట్టి ఆరు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు ఉంది. పాత ఇత్తడి నాలుగు వందల యాభై రూపాయలకు పైనే కొనుగోలు చేస్తున్నారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని అజ్జరం ఖ్యాతి ఇప్పుడు ఖండాంతరాలు దాటుతోంది. ఇక్కడ తయారయ్యేటటువంటి ఇత్తడి వస్తువులు అలాగే ఇక్కడ కళాఖండాలు కొనేందుకు దేశ విదేశాల నుంచి కూడా ఈ గ్రామానికి తరలి వస్తున్నారు. ఇత్తడికి దాదాపుగా ఇక్కడ తయారయ్యేటటువంటి వస్తువులను మనం చూస్తే ఆ బంగారంతో పోటీ పడుతుందా అనే విధంగా ఇక్కడ మనకి కళాకృతులు కనిపిస్తూ ఉంటాయి. దేవుడి ప్రతిమల నుంచి ఆ వంట సామాగ్రి, అలాగే బిందెలు, రకరకాలైనటువంటి ఆ ఇత్తడి వస్తువులకు మొత్తం ఇక్కడ గిరాకీ పెరుగుతూ ఉంది. ఇక్కడ తయారయ్యేటటువంటి కళాఖండాలకు చాలా విశిష్టత కూడా కనిపిస్తుంది. మనం చూడొచ్చు ఏ ఏ స్థాయిలో ఎంత అద్భుతంగా వీటిని తీర్చిదిద్దుతున్నారు అనేది చూడొచ్చు. ఇవన్నీ కూడా ఇత్తడితో తయారు చేసినటువంటి వస్తువులు. దాదాపుగా రెండు వందల ఏళ్ల నుంచి కూడా ఇక్కడే ఆ ఈ ప్రతిమలను రకరకాల వస్తువుల్ని తయారు చేస్తూ ఈ గ్రామం చాలా ప్ర ప్రఖ్యాతి చెందుతూ ఉంది. ఈ గ్రామంలో దాదాపు మూడు వేల మంది వరకు కూడా కార్మికులు ఉంటారు. అలాగే ఇక్కడ ఉండేటటువంటి ఆ షాప్స్లో కూడా ఇక్కడ వ్యాపారస్తులు కూడా ఖచ్చితమైనటువంటి నమ్మకమైనటువంటి వస్తువులను అందజేస్తూ ఉంటారు. ఇక్కడ కొనుగోలు చేసినటువంటి వినియోగదారులు చాలా సాటిస్ఫాక్షన్ తోటి వెళ్తూ ఉంటారు. అయితే మనతో మాట్లాడేందుకు అమ్మ అమ్మకందారులు ఉన్నారు. సార్, ఏంటి ఎంతకాలం నుంచి మీరు వ్యాపారం చేస్తున్నారు? ఏ రకంగా ఇప్పుడు డిమాండ్ అనేది పెరుగుతుంది?
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి బిజినెస్ చేస్తున్నాం అండి. బ్రాస్ బిజినెస్ డిమాండ్ బాగానే ఉందండి. మొత్తం అజ్జరంలో ఇరవై రెండు వేల ఐదు వందల మంది వర్కర్స్ ఉన్నారండి. చేతి వృత్తి వారు అందరూ కూడా ఇదే వృత్తి అండి. ఇదే వృత్తి మీద ఆధారపడి ఉంటారండి.
ఇత్తడికి ఇప్పుడు డిమాండ్ కూడా పెరుగుతుంది. ముఖ్యంగా కళాకృతులకి చాలా డిమాండ్ పెరుగుతుంది. గతంకి ఇప్పుడు ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి?
డిమాండ్ బాగా పెరిగిందండి. ఆర్టికల్స్ అన్ని, గిఫ్ట్ ఐటమ్స్ ఇవన్నీ కూడా మా దగ్గర వస్తుంటాయండి. అవి మేము బాగా సేల్ చేస్తామండి. చాలా ఐటమ్స్ వరకు అజ్జరంలోనే తయారీ ఉందండి.
ఏ మోడల్స్ మనకి రెగ్యులర్గా మారుతూ ఉంటాయి? అంటే ఇప్పుడు తయారీలో అంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాల్సింది.
ఆ కృష్ణ విగ్రహాల గట్టా మారుతుంటాయండి మోడల్స్. ఒకసారి వచ్చిన మోడల్ మళ్ళీ రాదండి. మోడల్స్ ఎప్పటికప్పుడు సిక్స్ మంత్స్కి ఒకసారి మారుతుంటాయండి. అదే అజ్జరం ప్రత్యేకత అండి.
అంటే గతంలో ఇత్తడి ధరలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు పెరుగుతున్నటువంటి పరిణామాలు, అంటే దీన్ని ఒక ఇన్వెస్ట్మెంట్గా చూడొచ్చు.
ఇన్వెస్ట్మెంట్గా చూడొచ్చండి. గోల్డ్ తర్వాత బ్రాస్ అండి. ఇప్పుడు కూడా రేట్లు పెరుగుతాయి తప్ప తగ్గటం అనేది బ్రాస్లో ఉండదండి. వన్ ఇయర్ వన్ ఇయర్కి ten percent fifteen percent rates increase అవుతుంటాయి సార్.
సో ఇది అజ్జరం గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి దేవుడి ప్రతిమలన్నింటితో పాటు రకరకాలైనటువంటి ఆ డెకరేషన్ ఐటమ్స్ కూడా ఇప్పుడు డిమాండ్ ఎక్కువ పెరుగుతూ ఉంది. అలాగే దీన్ని ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా చూసి కూడా అనేక మంది వినియోగదారులు ఇక్కడికి వచ్చి ఎక్కువ పెద్ద స్థాయిలో ఈ ఇత్తడి సామాన్ అనేవి కొనుగోలు చేస్తున్నారు. వాటిని ఇంట్లో అలంకరించుకోవడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. దీంతో అజ్జరం గ్రామం ఖ్యాతి ఇంకా ఖండాంతరాలు దాటి వెళ్తూ ఉంది. కానీ ఈ గ్రామంలో కేవలం చాలా మంది వ్యాపారులు, దాదాపు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది కార్మికులు పనిచేస్తున్నారంటే ఈ గ్రామం యొక్క ప్రత్యేకత ఏ రకంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.
అజ్జరంలో అందుబాటులో నిత్యం రకరకాల ఇత్తడి కళాకృతులు వస్తుంటాయి. కాలక్రమేణా దూర ప్రాంతాల నుంచి తరలివచ్చి ఇక్కడ కొనుగోలు చేసేవారి సంఖ్య పెరుగుతోంది. ఇక్కడ కొనుగోలు చేసిన వస్తువుల నాణ్యత ఎంతో బావుంటుందని వినియోగదారులు అభిప్రాయపడుతున్నారు. దాదాపు వందేళ్లకు పైగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న ఇత్తడి పరిశ్రమ అజ్జరం గ్రామంలో తన ప్రత్యేకతను చాటుకుంటూనే ఉంది. ఓల్డ్ is gold అన్నట్టుగా తరాలు మారుతున్నా, సంప్రదాయాలు మారుతున్నా ఇత్తడి కొనుగోలు విషయంలో మాత్రం ప్రజల ఆసక్తి పెరుగుతూనే ఉంటుంది. అందుకు తగ్గట్టుగా అనేక కళాకృతులు అందుబాటులోకి తెస్తున్నారు కళాకారులు.